లాటిన్ అమెరికా ఖండంలోని ముఖ్యమైన దేశం వెనిజులా. ఆ దేశ అధ్యక్షుడు మదురో, అతని జీవిత సహచరిగా ఉన్నటువంటి ఇద్దరిని అమెరికా, ట్రంప్ నాయకత్వంలోని అమెరికా అత్యంత క్రూరత్వానికి ఒడిగట్టింది. ఆ ఇద్దరిని కిడ్నాప్ చేసి అమెరికా ఎన్ఫోర్స్మెంట్ సిబ్బంది సహాయంతో అక్కడి నుంచి తీసుకెళ్ళటం జరిగింది. కిడ్నాప్ చేయటం అనేటువంటి జరిగింది. ఇది అంతర్జాతీయ న్యాయ సూత్రాలకు భిన్నంగా వెనిజులా చమురు దేశం, చమురు మీద ఆధిపత్యం చలాయించడానికి అమెరికా దేశ అధ్యక్షుడు ట్రంప్ చేసినటువంటి ఈ దుర్మార్గాన్ని ప్రపంచ దేశాలు తీవ్రంగా ఖండిస్తున్నాయి. ఇప్పటికైనా అమెరికా తన సామ్రాజ్యవాద క్రూరత్వాన్ని వెనక్కి తీసుకోవాలని, బేషరతుగా విడుదల చేయాలని చెప్పి మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తక్షణమే డిమాండ్ చేయాలని చెప్పి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని నేను డిమాండ్ చేస్తున్నాను. నరేంద్ర మోడీ గారు మౌనవ్రతం పాటిస్తున్నాడు. ఈరోజు ఒక దేశం అధ్యక్షుణ్ణే కిడ్నాప్ చేసే పరిస్థితి వచ్చింది అంటే అంతర్జాతీయ ప్రజాస్వామ్యం కూని చేయబడి అమెరికాకు మొత్తం ప్రజాస్వామ్యం దాసోహం అవుతూ ఉంటే ఈ దేశ అధ్యక్షుడిగా ఉన్నటువంటి, ఈ దేశ ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు మౌనవ్రతం పాటించటం అని చెప్పేసి అంటే పరోక్షంగా అమెరికా దేశ అధ్యక్షుడు ట్రంప్కి ఈరోజు సాగిలా పడుతున్నాడు అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. ఒక దేశం మరొక దేశం పైన ఆధిపత్యం ఎందుకు చలాయిస్తూ ఉంది, దాన్ని ఎందుకు ప్రశ్నించకుండా మౌనంగా నరేంద్ర మోడీ గారు ఉంటున్నారు అని చెప్పేసానంటే ఈరోజు అమెరికా సామ్రాజ్యవాదానికి ఈరోజు మన నరేంద్ర మోడీ గారి లాగులు తడుస్తున్నాయని చెప్పేసి అర్థం చేసుకోవాలి. అంతేకాదు, అమెరికా ఈరోజు వెనిజులా అనేటువంటి దేశం స్వతంత్రంగా అభివృద్ధి చెందుతున్నటువంటి దేశం అది. ఆ దేశంలో చమురు నిల్వలు, నిక్షేపాలు పెద్ద సంఖ్యలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అక్కడ డ్రగ్స్ మాఫియా జరుగుతుందనేటువంటి పేరు మీద, అక్కడ చమురు నిల్వలు మొత్తం కూడా నాశనం అవుతున్నాయనే పేరు మీద ఈరోజు అమెరికా కార్కాస్ లాంటి అనేక నగరాల మీద, అనేక పట్టణాల మీద బాంబు దాడికి, బాంబు బ్లాస్టింగ్కు పాల్పడటం అనేటువంటి జరిగింది. ఇంతటి దారుణం జరుగుతుంటే కూడా మనం మౌనవ్రతం ఎలా ఉంటాం? ఈ దేశంలో ఉన్నటువంటి రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీలు, ప్రత్యేకించి వామపక్ష పార్టీలు ఈరోజు ఢిల్లీలో దేశవ్యాప్తంగా ఆందోళన పోరాట కార్యక్రమాలు నిర్వహిస్తున్నాయి. కానీ మన దేశ ప్రధానమంత్రి మాత్రం మాట్లాడలేడు. అందుకని నేను చెప్పదలుచుకున్నది ఒకటే, ఈరోజు లాటిన్ అమెరికా ఖండం గతంలో ఇరాక్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి సద్దాం హుసేన్ని ఎలా అయితే ఈ పాత్ర నిర్వహించిందో అమెరికా, ఈరోజు అమెరికా క్రూరత్వానికి ఆ రోజు సద్దాం హుస్సేన్ బలైతే ఈరోజు అమెరికాకు తీసుకెళ్ళినటువంటి మదురోని వాళ్ళ జీవిత సహచరిని ఆ రూపంలో ఏమైనా మట్టు పెట్టాలని చెప్పేసి అనుకుంటున్నారా ఏమిటి అనేటువంటిది కూడా అర్థం కాని పరిస్థితి ఉంది. అందుకనే అన్ని దేశాలు ఇప్పటికే ముక్త కంఠంతో ఖండిస్తున్నాయి. ఓవైపు చైనా, రష్యా, అన్ని దేశాలు, చిన్న చిన్న దేశాలు కూడా ఖండిస్తున్నాయి. అందుకని నరేంద్ర మోడీ గారు నోరు విప్పాలని, అంతర్జాతీయ న్యాయ సూత్రాలను కాపాడాలని, ప్రపంచవ్యాప్తంగా ప్రజాస్వామ్యం వైపు ప్రజలందరూ నిలబడాలని, ఇట్లాంటి ఆధిపత్యం చేసే